గోకులం అంటే కేవలం ఒక ఊరు కాదు. కృష్ణుడు ఉన్న ఆ భూమి ప్రతి చిన్న సంఘటనలోనూ ఆధ్యాత్మికత దాగి ఉంటుంది. ఈరోజు ఒక చిన్న సంఘటన మీకు చెబుతాను. గోకులం బావి దగ్గర ఒక మహిళ నీళ్లు తోడుతోంది. కుండ నిండగానే ఎవరైనా ఈ కుండ తలమీద ఎత్తి పెడతారేమో అని ఆలోచిస్తూ చుట్టూ చూసింది. అదే సమయంలో అటుగా చిన్న నవ్వుతో శ్రీకృష్ణుడు నడుస్తూ వచ్చాడు. ఆమె వెంటనే పిలిచింది, కృష్ణా, కృష్ణా. కాని కృష్ణుడు విననట్టే వెళ్ళిపోయాడు. అమ్మాయి బాధతో ఎలా అయితేనేం కుండ ఎత్తుకుని ఇంటికి చేరుకుంది. కాని ఆశ్చర్యం ఏంటంటే ఇంటి దగ్గర అప్పటికే కృష్ణుడు ఎదురుచూస్తున్నాడు. రా, కుండ దించి పెడతాను అన్నాడు. ఆమె అయోమయంలో అడిగింది, అప్పుడు పిలిచినప్పుడు రాలేదు కృష్ణ, ఇప్పుడు పిలవకపోయినా వచ్చి కుండ దించేస్తానంటావే? నాకు అర్థం కాలేదు. కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ చెప్పాడు, భారం ఎక్కించడం నా పని కాదు, కాని భారం దించడం మాత్రం నా పని. నువ్వు మోసే కష్టం నీ బలం, కాని నీ బాధను తేలిక చేయడం నా కర్తవ్యం. అమ్మాయి ఆశ్చర్యంగా కుండ దించి నమస్కరించింది. మన జీవితంలో కూడా ఇలాగే. దేవుడు మన బాధ్యతలు మన మీదే ఉంచుతాడు, కాని మన కష్టాలను తగ్గించడానికి, మనసుకు తేలిక ఇవ్వడానికి ఎప్పుడూ పక్కనే ఉంటాడు. Krishnam Vande Jagadgurum. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి, ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.